VS9 media ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి అంటూ శ్రీరామ నవమి ఉత్సవాలకు భద్రాద్రి మిథిలా ప్రాంగణంలోని ఏకశిలా మండపం ముస్తాబవుతుంది. శ్రీరామనవమి నాడు జరిగే సీతారాముల కళ్యాణ వేదిక అయిన ఈ ఏకశిలా మండప విశిష్టత మీ VS9 మీడియాలో మీకోసం.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామనవమి అనగానే గుర్తుకొచ్చేటువంటి క్షేత్రం భద్రాచలం. భద్రాచల క్షేత్రంలో శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలా జరిగేటువంటి కళ్యాణంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో మొదటి ప్రత్యేకత మనం చూడాలి అంటే రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరిగేటువంటి కళ్యాణ వేదిక ఏదైతే ఉందో చాలా విశేషమైనటువంటి కళ్యాణ వేదిక అది. శిల్పకళా నైపుణ్యం అణువణువున తొంగి చూచేటువంటి గొప్ప వేదిక ఈ కళ్యాణ మండప వేదిక. దీన్ని ఆనాడు పునరుద్ధరణ సంఘం వారు 1960లో ఏర్పడి నిర్మించడం జరిగింది. ఆనాటి నుంచి శిల్పకళా నైపుణ్యంతో ఉన్నటువంటి ఈ కళ్యాణ వేదికలోనే మనకి రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరుగుతూ వస్తున్నది. ఇలా ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ఎన్నో విశేషాలు మనం చోటు చేసుకున్నాయి. మెట్టు దగ్గర నుంచి ప్రతి స్తంభంలోనూ మనం ఒక్కొక్క శిల్పకళా నైపుణ్యాన్ని, చాలా గొప్పనైనటువంటి శిల్పాల యొక్క చిత్రీకరణని మనం చూడవచ్చు. సీతారాములు కన్యా వివాహం చేసుకునేటువంటి విషయం కావచ్చు, జనక మహారాజు సీతను కన్యాదానం చేసేటువంటి విషయం కావచ్చు, ఇలాగా సింహాల నోట్లో తిరిగేటువంటి బంతులు కావచ్చు, రాతి బంతులు, రాతి గొలుసులు, అలాగే 4 స్తంభాలు మనకి ప్రధానంగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఒక్కొక్క స్తంభంలో 3 స్తంభాలు మనకి కనిపిస్తాయి. అలా వెరసి 16 స్తంభాలు ఈ కళ్యాణ మండపంలో ఉండటం షోడశ స్తంభ పరిపూర్ణమైనటువంటి కళ్యాణ మండపం ఇది. అలాగే కాకుండా మధ్యలో ఉన్నటువంటి పద్మపీఠం చాలా బరువైనటువంటి పద్మపీఠము. ఆ పద్మపీఠం పైన అష్టమంగళాలుగా చెప్పబడేటువంటి శంఖం, చక్రం, అలాగే చేపల జంట మొదలైనటువంటివన్నింటినీ కూడా మనం తిలకరించవచ్చు. ఈ పీఠానికి పై భాగంలో చూసినట్లయితే గనక మనకి 12 రాసులతో ఉన్నటువంటి, అంటే మేషాది మీన పర్యంతం ఉన్నటువంటి రాశి చక్రాన్ని కూడా మనం దర్శించవచ్చు. ఇలాగా రామాలయానికంటే భద్రాచలానికి కారకుడు భద్రమహర్షి అయితే ఆ భద్రమహర్షి యొక్క చిత్రాన్ని, అంతేకాకుండా భద్రాచలం యొక్క ఉనికిని నలుదిశలా చాటినటువంటి మహనీయులు శ్రీ రామదాసు గారు వారి యొక్క చిత్రాలను మొదలైనటువంటి క్షేత్ర చరిత్రను కూడా తెలియజేసేటువంటి చిత్రాలను మనం ఈ కళ్యాణ వేదికపై చూడవచ్చు. అటువంటి గొప్పనైనటువంటి కళ్యాణ వేదిక పైన అంతే గొప్పనైనటువంటి, అంతకన్నా గొప్పనైనటువంటి సీతారాముల కళ్యాణం ఇక్కడ జరగటం చాలా విశేషంగా మనం చెప్పవచ్చు. ఇలా జరిగేటువంటి ఈ కళ్యాణాన్ని తిలకించడానికి అశేష జనవాహిని తరలి వస్తుంది భద్రాచలానికి. వచ్చి రామచంద్రమూర్తి యొక్క మంగళాక్షతలను స్వీకరించి అనేక మంగళ పరంపరలను పొందుతూ ఉన్నారు వారంతా కూడా. అటువంటి దివ్యమైనటువంటి కళ్యాణాన్ని మీరందరూ కూడా సేవించి తరించాలని కోరుతూ జై శ్రీరామ్.